వూపిరితితులు సమస్యలు ముదురుతున్నాయా, లేదు మనం వాడే మందులకి అది రెస్పాన్స్ అవుతున్నాయా అని తెలుసుకోవడానికి ఇంట్లోనే ఏ పరికరాలు లేకుండా చిన్న టెస్ట్తో మన ఊపిరితిత్తు సామర్థ్యాన్ని తెలుసుకోవచ్చు. నేను మీ డాక్టర్ మనోజ్, ఊపిరితిత్తుల వైద్య నిపుణులు, B'liv Multispeciality Hospital, Nellore. 6 minute walk test అంటాం. అంటే మీ ఇంట్లో టేప్ తీసుకొని ఒక 30 మీటర్లు డిస్టెన్స్ పెట్టుకో ఉండండి. సో డిస్టెన్స్ పెట్టుకొని మీరు 6 నిమిషాలు ఈ ఎండ్ నుంచి ఆ ఎండ్ వరకు నడుస్తూ ఉండాలి. విత్ పల్స్ ఆక్సిమీటర్ పెట్టుకొని సాచురేషన్ వర్కౌట్ చేస్తూ ఉండాలి. మీకు ఈ నడిచే టైంలో ఎప్పుడైనా కానీ ఆయాసం వచ్చినా, ఛాతి నొప్పి వచ్చినా, దగ్గు ఎక్కువ అవుతున్నా, లేదు సాచురేషన్ 89% కంటే పడిపోతున్నా మీరు వెంటనే ఆగిపోవాలి. సో ఆగి 6వ నిమిషం మళ్ళీ టెస్ట్ చేసి చూడాలి. 6 మినిట్స్ కి మీకు సాచురేషన్ ఏం పడిపోవట్లేదు, ఆయాసం ఏం రావట్లేదు, మీరు 450 మీటర్ల పైన నడిచారు అంటే మీ ఊపిరితిత్తి బాగున్నట్టు. లేదు అంతకంటే తక్కువ ఉంది అంటే సో వెంటనే మనం డాక్టర్ గారిని కలవాల్సిన అవసరం ఉన్నట్టు. అలాగే సిఓపిడి ఇలాంటి ఆల్రెడీ ఊపిరితిత్తు సమస్యలు ఉన్న వాళ్ళు కూడా అప్పుడప్పుడు ఇలా టెస్ట్ చేసుకుంటా ఉండొచ్చు. సో మనం వాడుతున్న మందులకి రెస్పాన్స్ ఉందా లేదా అనేది మీ నడిచే దూరాన్ని బట్టి తెలిసిపోద్ది. సపోజ్ మందులు వాడే ముందు మీరు 350 ఉంటే వాళ్ళు మందులు వాడిన కొన్ని రోజులకి 450 మీటర్లు నడిచారంటే మాత్రం సో ఖచ్చితంగా మీ లంగ్ ఇంప్రూవ్ అయినట్టే. సో ఈ 6 మినిట్ వాక్ టెస్ట్ ని ఈజీగా ఇంట్లో చేసుకోగలరు. Thank you.